Hi, good morning. ఇప్పుడైతే ఈ సమ్మర్లో అయితే మన బాడీ చాలా కూల్ ఉండడానికి ఒక మంచి సూప్ గురించి చెప్పబోతున్నానండి. ఇదేంటిదంటారా, రాగి పిండి అండి. తెలుసు కదా మీకు అందరికీ తెలిసే తెలుసు కదా. సో ఇంకా మళ్ళీ చెప్పాలనుకుంటున్నాను, ఎందుకంటే నేను రెగ్యులర్గా చేస్తున్నాను కాబట్టి మళ్ళీ ఒకసారి మీకు మీకు చెప్దామని చెప్తున్నాను. ఈ రాగి పిండిలో ఏమేమి వేసానంటే మిక్స్, ఇంకా ఓన్లీ రాగి పిండి ఒకటే కదండి, ఇందులో వేరే ఐటమ్స్ కూడా యాడ్ చేశాను. అవి ఏంటి ఏంటంటే జొన్నలు, అంటే జొన్నలు తక్కువ తక్కువ క్వాంటిటీ వేయాలి, తైదలు రాగులు అనేవి ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలి, జొన్నలు తక్కువ క్వాంటిటీ. జొన్నలు, గోధుమలు, బార్లీ, సాబ్దాని, ఇంకా కాజు అండి. కాజు అనేది కాస్ట్ ఎక్కువ ఉంటుందని అనుకోదండి, మనకు చాలా హెల్త్ అండి, హెల్త్ ఐటమ్ అది. అది ఇది కూడా ఇందులో కాజు కూడా యాడ్ చేశామండి. ఇవన్నీ యాడ్ చేసి జస్ట్ పిస్తా ఇవన్నీ యాడ్ చేసి ఇవన్నీ గిర్ని పట్టించానండి. సో ఇవన్నీ మిక్సీ పట్టించి రెగ్యులర్గా నేను అంబలి చేస్తానండి. అంటే సూప్ సూప్ అంబలి అంటారు కదా. అయితే ఈ సమ్మర్లో అయితే మన ఈ రాగి అంబలి అనేది మన హెల్త్కి చాలా మంచిదండి, చాలా కూల్ ఉంటుందండి మన హెల్త్. సో మీరు కూడా తాగండి. ఇంకా ఇది ఓన్లీ ఇది ఒక్కటే కాకుండా ఇంకా వాటర్, ఇంకా కర్డ్, పెరుగు పెరుగు మిక్స్ చేసుకొని తీసుకోవాలండి. ఇంకా దీనికి కాంబినేషన్గా ఏదైనా మన ఇంట్లో ఉన్న పికిల్స్, అంటే నిమ్మకాయ చట్నీ కానీ, మామిడికాయ చట్నీ కానీ, ఇలా పచ్చళ్ళు ఉంటాయి కదా, ఆ పచ్చళ్ళతో మనం ఇది తీసుకున్నామనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. ప్లస్ మన హెల్త్ కూడా చాలా కూల్ అండి, మన బాడీకి చాలా కూల్ ఈ సమ్మర్లో. మేమైతే రెగ్యులర్గా అసలు ఈ సమ్మర్లో అయితే డైలీ చేస్తానండి నేనైతే. ఇంకా టిఫిన్ అనేది కట్ చేసామండి, టిఫిన్ అస్సలు లేదు మా ఇంట్లో. ఇంకా డైరెక్ట్ లంచ్ చేస్తాను. ఇది మార్నింగ్ ఈ సూప్ అంతా తాగేసిన తర్వాత డైరెక్ట్ లంచ్ చేయండి. నేను డైలీ రెగ్యులర్గా చేస్తానండి. సో మీకు ఇవన్నీ యాడ్ చేసిన ఇవన్నీ ఐటమ్స్ చూపిద్దామంటే మా వారు అన్నీ అప్పుడే మిక్స్ చేసుకొని పట్టించుకొని వచ్చారండి. సో ఇప్పుడైతే చూపించడానికి లేదు, ఓన్లీ పిండి మాత్రమే చూపిస్తున్నాను. మీరు కూడా రెగ్యులర్గా తైదాంబలి చేసుకొని డైలీ తాగండి, మన బాడీకి చాలా కూల్ అండి ఈ సమ్మర్లో. ఓకేనా? నేనైతే రెగ్యులర్గా చేస్తాను. నేను తయారు చేసిన అంటే మొత్తం తయారు చేసింది కాదు, జస్ట్ కంప్లీట్ అయిన తర్వాత వీడియో చేసినాను, అది మాత్రం చూపిస్తాను. ఎందుకంటే నాకైతే టైం సరిపోదండి, అన్ని ఐటమ్స్ వేసుకుంటా చేసుకుంటా చూపించడానికి నాకు టైం సరిపోదు. జస్ట్ ఏదైనా సరే నేను అన్నీ కంప్లీట్ అయిన తర్వాతనే వీడియో తీసి పెడతాను. నాది పూజ అయినా అంతే, చేసేటప్పుడు మాత్రం నాకు వీడియో తీయడానికి నాకు టైం సరిపోదు. ఇంకా కంప్లీట్ అయిన తర్వాతనే ఏదైనా ఫుడ్ ఐటమ్ అయినా సరే, పూజ ఐటమ్ అయినా సరే, ఏదైనా మొత్తం కంప్లీట్ అయిన తర్వాతనే వీడియో అనేది షూట్ చేస్తానండి నేను. నాకు టైం సరిపోదు. ఓకేనా? బాయ్.
సో ఇదండి రాగి అంబలి ప్రిపేర్ చేస్తున్నటువంటి వీడియో ఇది. అంటే నేను అన్ని ఐటమ్స్ వేసుకుంటూ తీయడానికి టైం సరిపోదు, మొత్తం కంప్లీట్ అయిన తర్వాతనే వీడియో తీస్తానండి. ఇంకా సైడ్కి అయితే పాలు అనేటివి మరుగుతున్నాయండి ఇంకా పక్కన స్టవ్లో. ఇంకా మీరు కూడా ఎవరెవరు అంబలి ఈ సమ్మర్లో తాగుతారు కామెంట్ చేయండి. Thank you, bye bye.